సర్పంచ్గా 14వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. నా పేరు బెజవాడ సీతారాములు. నేను ఒక రిటైర్డ్ ఉద్యోగిని. రేపాలకు వచ్చి సామాజిక కార్యక్రమాలు 10 సంవత్సరాల నుంచి చేయటం జరుగుతుంది. అవే కాకుండా ప్రజలకు అనేక రకాలుగా ఇక్కడ కావలసిన ఎలాంటి ఆపదల్లోనైనా ఆదుకుంటూ ఇప్పటి వరకు ఒక 10 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుండి ఉత్తమ్ పద్మావతి గారు నాకు సీట్ ఇచ్చి అత్యధిక ఉద్దేశంతో నాకు సీట్ ఇవ్వడం జరిగింది. ఊరిలో అనేక సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ఊరికి ఇంతవరకు కూడా ఈ పల్లెటూర్లలో డెత్ ఫ్రీజర్ బాక్స్ లేకపోవడంతో అట్లాంటి డెత్ ఫ్రీజర్ బాక్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ప్రజలకు ఈ ఐదుళ్ళ గ్రామాలకు నేను ఉచితంగా గ్రామ పంచాయతీ ద్వారా సేవ చేయటం జరుపుతున్నాను. అదే కాకుండా పిల్లలకు అనేక రకాలుగా ఇవాళ యువత చదువులకు దూరంగా ఉన్న పరిస్థితుల్లో వాళ్లకు group 1, group 2, group 4 study materials తీసుకొచ్చి వాళ్లకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక మినీ గ్రంథాలయం ఉంటే ఆ గ్రంథాలయంలో అవి పెట్టి పిల్లల్ని ప్రోత్సహించడం జరుగుతున్నది. అదే కాకుండా గ్రామంలో హరిజనవాడలో, తర్వాత మిగతా మా గ్రామంలో ఉన్న ప్రజలకు దేవాలయాల విషయంలో కానీ అయితే వాళ్లకు అన్యాయం చేస్తూ వాళ్ళని ఆదుకుంటూ ఉంటున్నాను. ఇదే స్ఫూర్తితో ప్రజలు నన్ను ఖచ్చితంగా నాకు ఈ పట్టం కట్టబెడతారని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ మౌలికంగా మా గ్రామాలలో ఇంతవరకు గ్రామ పంచాయతీలు వాస్తవంగా అయితే సరైన సదుపాయాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నేను వచ్చింది గ్రామాల్ని బాగు చేయాలనే, నా గ్రామాన్ని నేను బాగు చేయాలనే ఉద్దేశంతో నేను ఎన్నికల్లో నిలబడుతున్నాను. ఎందుకంటే శానిటరీ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, తర్వాత నీటి విషయంలో కానీ, విద్యుత్ దీపాల విషయంలో కానీ ప్రజలకు ఖచ్చితమైన పనులు చేసి పెట్టాలనే ఉద్దేశంతో నేను నిలబడటం జరిగింది. అదే కాకుండా మా నాన్నగారు స్వతంత్ర సమర యోధుడు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ గ్రామాన్ని అనేక రకాలుగా కాపాడడం జరిగింది. ఆయన ఒక ప్రైవేటు 400 మంది విద్యార్థుల్ని తయారు చేసి మన ఉమ్మడి రాష్ట్రంలోనే మా నాన్నగారు 400 మంది విద్యార్థులు అనేక పొజిషన్లో ఈనాడు ఉండటం జరిగింది. వాళ్ళ స్ఫూర్తితో నేను ఈనాడు అందరు కలిసే నన్ను నువ్వు నిలబడి మన గ్రామాన్ని బాగు చేయాలి సార్ అని అనడంతో నేను అదే స్ఫూర్తి తీసుకొని నిలబడటం జరిగింది. అదే కాకుండా ఈ గ్రామాన్ని జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీ చేయించాలనేది నా ఉద్దేశం. నాకు ఇద్దరు కుమారులు, ఇద్దరిలో పెద్ద ఆయన గెజిటెడ్ ఆఫీసర్, ఫారెస్ట్ రేంజర్, చిన్నబాబు బయట లండన్లో ఉన్నాడు. అదే నేను ఈ గ్రామాన్ని స్వచ్ఛందంగా బాగు చేయాలనే ఉద్దేశమే తప్ప నాకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ల పాలనలో ఖచ్చితంగా దీన్ని జాతీయ స్థాయిలో తీసుకుపోవాలనేదే నా యొక్క ఉద్దేశం. అంతేకాని ఇప్పుడు గ్రామాలన్నీ మరుగున పడి పైకి రాకపోవడానికి గల కారణం విద్యావంతులు ముందుకొచ్చి గ్రామాల్లో ముందుండకపోవడమే కారణం. దీంతో పాటు రాజకీయ వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాజకీయ వ్యవస్థ నానా నానా రకాలుగా స్వార్థాల కోసం పాల్పడి అనేక రకాలుగా.